మనతో ఉన్నారు innamuri pradeep, మాజీ చంద్రసత్రం చైర్మన్, మాజీ మార్కండేశ్వర స్వామి ఆలయ చైర్మన్, ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ నాయకులు. ప్రదీప్ గారు చెప్పండి, మార్కండేశ్వర స్వామి ఆలయంలోకి వచ్చి భగవంతుడి మీద ప్రమాణ ప్రమాణం చేసి ఈ తన ప్రచార రథాన్ని దగ్ధం చేసింది నేను కానీ నా కుటుంబ సభ్యులు ఎవరు కాదు అని చెప్పి మాజీ ఎంపీ భరత్రామ్ గారు ప్రమాణం చేస్తారంటారు. దీనికి కట్టుబడి తన ప్రత్యర్థి, రాజకీయ ప్రత్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు కూడా ప్రమాణం చేయాలంటున్నారు. దీన్ని ఎలా చూడాలి? మీరు ఈ పరిణామాలన్నీ మొదటి నుంచి మాట్లాడుతున్నారు, ఎట్లా చూడాలి?
మన ఇంటర్వ్యూలో చెప్పింది ఆవిడే చెప్పింది నేను. ఆదిరెడ్డి వాసు గారికి అంత ఖాళీ లేదు, ఆయనకి డెబ్బై రెండు వేల మెజార్టీ ఇచ్చారు ప్రజలు, ఆ బాధ్యతలో ఉన్నారు. ప్రమాణాలు చేయాల్సి వస్తే చాలా చేయాల్సి వస్తుంది. వాటి సమాధానం అంతా మా ఎమ్మెల్యే గారు ఇస్తారు, అది మేము ఇచ్చేది కదా, దానికి సమాధానం మా ఎమ్మెల్యే గారు ఇచ్చే సమయం వస్తుంది. ఆయనకి ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నారండి, వస్తారు. ఒకటే చెప్తున్నాను సార్, మొన్న మా ఎమ్మెల్యే గారు చేయించారని మీరు అన్నారు, ఇప్పుడేమో నెల రోజులు అయిందే అతను జాయిన్ అయ్యి అతను ఎవరో కూడా తెలియదు. అంటే మీకు తెలియకుండానే మీ మీ కార్యాలయంలో అతను మందేస్తూ అంత పెద్ద విధ్వంసం చేసాడంటే అంత మీ మీకు అంత ఇది లేకుండానే మీ కార్యాలయంలోకి వచ్చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అమ్మా అన్న. అంటే ఇంకా బురద జల్లడంలో మీ అంత ఇదైన వాళ్ళు ఎవరూ లేరని నిరూపించుకుంటున్నారు. ఇంకా మీరు ఇంకా ఎలా తయారయ్యారు అంటే ఇంక ఏం చెప్పాలో ఏం చెయ్యాలో, ఎమ్మెల్యే గారి మీద బురద జల్లాలి, ఎలా జల్లాలి, ఆయన ఇంకా క్రేజ్ పెంచుతున్నారే తప్ప ఆయన ఆయనకి ఏమీ పడిపోవట్లేదు. అటే చెప్పాను నేను, ఆయన రాజమండ్రి అభివృద్ధి మీద దృష్టి సాధించారు. ఈ పదిహేను రోజుల్లోనే ఎన్నో మార్పులు తెచ్చారు. నేను లేని రాజమండ్రి ఏమైపోద్దని అన్నారు కదా మీరు, మీరు లేని రాజమండ్రి ఏమవుతుందో మా ఎమ్మెల్యే గారు చేసి చూపిస్తున్నారు. గతంలో విగ్రహాలు ధ్వంసం ఇవన్నీ ఉంటే ఏమన్నా ఇలా పోస్టింగులు పెడితే ఇంకా పోలీసులు అదే పని మీద ఉండేవారు, పోలీసులు అదే పని మీద ఉండేవారు. అంటే ఇంకా ఎలా తయారైపోయిందంటే గమ్ముని ఇది ఇది ప్రజల్ని ఎలా చేస్తారంటే గమ్ముని ఎలా పోస్ట్ పెట్టాలంటే కూడా భయం వేస్తారు.
అంటే అప్పుడు విగ్రహ విధ్వంసం కేసుల్లో తెలుగుదేశం నాయకులను అరెస్ట్ చేశారు కదా.
తెలుగుదేశం నాయకులను అరెస్ట్ చేశారు.
అవును.
అంటే పోస్ట్ పెట్టడానికి కూడా ఇది తప్పు అని చెప్పడానికి కూడా భయపడే అంత ఇదైనా ఇచ్చేస్తారు మీరు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు కను సైగ చేస్తే ఏం జరుగుతుందో తెలుసు, కానీ ఆయన అలాంటి వద్దనుకునే చేస్తున్నారు మొన్న కూడా చెప్పాను. ఇప్పుడు మీరు చేసి మీ వాళ్ళు చేసిన తప్పు మీ వాళ్ళు సమర్థించండి, మీ వాళ్ళని తప్పు అని చెప్పండి. తప్పని చెప్పకుండా మళ్ళీ ఎమ్మెల్యే గారే ఇదంతా ఇంకా దర్యాప్తు చేయాలి, ఇంకా దర్యాప్తు చేయాలి, ఇంకా దర్యాప్తు చేయాలంటే ఏం చేస్తారండి పోలీసులు?
అంటే దర్యాప్తు సంస్థలు మీ చేతిలో ఉన్నాయి, పోలీసులు మీ చేతుల్లో ఉన్నారు, మీ పార్టీ చేతుల్లో, అంటే మీ మీ అంటే మీ పార్టీ నాయకుల చేతుల్లో. మీరు చెప్పినట్లు వాళ్ళు వినరని మేము అనుకోవచ్చా?
ఆయన కార్యకర్త నిజంగా ఇలాగే తగలబెట్టుంటే అతనికి కూడా ఏం శిక్ష చేయాలో ఇదే శిక్ష అరెస్ట్ చేయమని వెంటనే చెప్తారు ఆదిరెడ్డి వాసు గారు.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆదిరెడ్డి వాసు గారికి శిలా విగ్రహ శిలాఫలకం విధ్వంసం సంబంధించిన సంఘటనలో బ్యాడ్ నేమ్ వచ్చింది. దాన్ని కవర్ చేసుకోవడానికి ఇదంతా నా మీద బురద జల్లడానికి చేశారన్నది ఆరోపణ.
సార్ అది సరే సరే సార్, ఆ రోజు
అంటే
శిలా శిలాఫలకం పెట్టారు పెట్టారా? పెట్టకుండా లేరా? పెట్టారు కదా. పెట్టిన తర్వాత కూడా ఇంకా అదే శిలాఫలకం గురించి ఎవరు ఎవరు పట్టించుకుంటున్నారు సార్? ఇవాళ ఈయనకి ఈయన ఈయన్ని నేను చేశాను నేను చేశాను అని ఈయన గుర్తు తెచ్చుకోవడానికి ఈయన వస్తున్నారు అంతే. నేను ఉన్నాను అని తెలియడానికి ఇవన్నీ మాటలు అన్నమాట. దాన్ని మర్చిపోయారు ఆయన. జనాలు ఆయన మర్చిపోయి చాలా కాలం అయింది. వాసు గారు చేసిన అభివృద్ధిని చాలా మంది మెచ్చుకుంటున్నారు. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా Rajahmundry అనేది ఎంత ఇదిగా తయారవుతుందో మొన్న మొత్తం ఒక సమీక్ష చేసుకుని మొత్తం ఆదిరెడ్డి వాసు గారు మొత్తం ఒక ఇచ్చేసుకున్నారు. అసలు ఆయన మీద మీరే చూస్తారు
దీపు గారు, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాడుల్లో భాగంగానే చిట్ ఫండ్ కంపెనీల మీద దాడులు జరిగాయి. మార్గదర్శి నుంచి ఆదిరెడ్డి కుటుంబం నిర్వహిస్తున్న చిట్ ఫండ్ వరకు కూడా దాడులు చేసి అరెస్ట్ చేశారు. కానీ ఈ అరెస్టులతో నాకు సంబంధం లేదు, వ్యక్తిగతంగా వాళ్ళ మీద ద్వేషం లేదన్నది మాజీ ఎంపీ వాదన.
సార్. ఒక విషయం చెప్తాను, అంటే చిట్స్ వ్యాపారం చేస్తుంది మార్గ ఇది మార్గదర్శిను ఆదిరెడ్డి కుటుంబం ఒకటే చేస్తుందండి. ఆంధ్రప్రదేశ్లో ఎవరు చేయట్లేదు సార్. ఆంధ్రప్రదేశ్లో చాలా చిట్ ఫండ్స్ ఉన్నాయి. అంటే వీళ్ళిద్దరిని ఎందుకు టార్గెట్ చేశారు సార్? వీళ్ళిద్దరిని ఎందుకు టార్గెట్ చేశారు? వీళ్ళిద్దరిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? మరి మిగతా వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? మిగతా వాళ్ళ దాంట్లో అవతావకలేవా? ఇది అసలు ఏమీ లేని దాన్ని మీరు అరెస్ట్ చేయించారు, సెంట్రల్ జైల్లో వేయించారు. ఇంకా భయపెడదాం చూసారు. ఎక్కడ భయపడ్డారు సార్? ఎక్కడ భయపడరు. ఎందుకంటే తప్పు చేయనివాడు ఎప్పుడు భయపడరు సార్.
వాలంటీర్ మీద అప్పారావు గారు చేసిన కామెంట్స్ ని ప్రాతిపదికగా తీసుకుని బహిరంగ సభలో చెప్పు చూపించడం జరిగింది. భావోద్వేగ సంఘటన, అంతేగాని వేరే విధంగా కాదు అన్నది ఎంపీ వాదన, మాజీ ఎంపీ వాదన.
సార్ ఒక విషయం చెప్తాను, ఇవాళ అతని పార్టీలోనే రౌడీ షీటర్ ఉన్నాడు. ఒక గుడి చైర్మన్ని నిన్ను పొడి చేస్తా అని అన్నారు. అంటే అప్పుడు అప్పుడు ఏమైపోయారు సార్? అప్పుడు కనీసం ఏమన్నా చర్య తీసుకున్నారా? చెప్పి అలా మాట్లాడకూడదని కనీసం ఏమన్నా మీరు అని అన్నారా? ఆవిడ ఆవేదన ఆవిడ చెప్పుకుంటే పొడి చేస్తా అని అన్న ఆవిడని మీరు కనీసం క్రమశిక్షణ చర్యగా ఏమన్నా సస్పెండ్ చేయడం కానీ ఏమన్నా చేశారా? ఇవన్నీ చేయకుండా వాలంటీర్లో మీరు టీడీపీకి సపోర్ట్, నువ్వు Ysrcp కి సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు అలా చేయకమ్మా అని adireddy apparao గారు ఆవిడని మాట్లాడినందుకు ఇవాళ వక్రీకరించి మరి వేరే విధంగా తీసుకొస్తున్నారు దాన్ని.
సో అంటే ఈ ఇవన్నీ కూడా ఈ బాధలన్నీ లేకపోతే ఇవన్నీ కూడా మనసులో పెట్టుకునే ఇప్పుడు ఎట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయని అనుకోవచ్చా?
ఏ సంఘటన సార్?
అంటే ఇప్పుడు ఈ ప్రచార రథం దగ్ధం కానీ లేకపోతే శిలాఫలక విధ్వంసం కానీ భరత్ మీద ఉన్న ఇంతకు ముందు జరిగిన సంఘటనలు గుర్తు గుర్తు పెట్టుకునే రివెంజ్ తీర్చుకునే కార్యక్రమంలో తెలుగుదేశం ఉందని భావించారు.
సార్ ఇప్పుడు ఇప్పుడు సార్ ఇప్పుడు ఇప్పుడు ఒక విషయం చెప్తున్నాను సార్. చంద్రబాబు నాయుడు గారు అనేది చాలా డిసిప్లిన్ అయినా, ఆయన ఏ తప్పు చే ఎవరు ఏం తప్పు చేసినా ఊరుకోరు. ఆయన ఒక విజనరీ లీడర్. ఆయన ఇవాళ వాళ్ళు పోలీసు వాళ్ళని ప్రైవేట్గా వాళ్ళు వాడుకున్నారు తప్ప చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అసలు వేరే విధంగా వెళ్ళరు. ఎవరు తప్పు చేసినా అంతలో మా ఎమ్మెల్యే గారు అసలు తప్పు చేయనివ్వరు సార్. ఇది వాళ్ళు ఇంకేంటంటే ఏదోలాగా బురద జల్లాలి ఎమ్మెల్యే గారి మీదని ఏదో ఒకటి ఇంక మాట్లాడుతుంటారు సార్. మాట్లాడుతున్నాం, ప్రజలు చూస్తున్నారు, ఆయన ఆయన చేసే డెవలప్మెంట్ చూస్తున్నారు. ఎంత మాట్లాడుకుంటే ఆయన క్రేజ్ పెరుగుతుందో తప్ప అసలు ఎక్కడ ఆయనకి తగ్గదు అది సార్. అంతే
అంటే ఇప్పుడు ఈ కేసులో, ఈ ప్రచార రథం దగ్ధం కేసులో నిందితుడిగా ఉన్న వ్యక్తి చరిత్రని పరిశీలించాలి. గతంలో ఆయన ఎక్కడున్నాడు, గతంలో ఏం చేశాడు, ఫేస్బుక్ లో ఎట్లాంటి పోస్టింగ్లు వచ్చేవి, ఇవన్నీ కూడా లోతుగా దర్యాప్తు చేయాలి. ఇతనికి మా పార్టీకి ఏమి సంబంధం లేదన్నది భరత్రామ్ వాదన.
చేయమనండి సార్. ఆదిరెడ్డి వాసు గారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు కదా పోలీసు వాళ్ళకి, పోలీసు వాళ్ళు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు కదా, చేయమనండి. ఎంత చేసుకుంటే చేయమనండి. చేయలేదు నిజమే, వాళ్ళు సింపతి కోసం చేసుకున్నది ఎమ్మెల్యే గారి మీద బురద చల్లుతున్నారు. నేను ఆ రోజే చెప్పాను, tdp వాళ్ళు చేయించాను అన్నారు, అది కాదని నిజమైంది. మళ్ళీ నా దగ్గర నెల అయింది, రెండు నెలలు అయింది, మూడు నెలలు అయింది. జాయిన్ జాయిన్ అయితే రెండు నెలలు ఏంటి, మూడు నెలలు అయితే ఏంటి, మీ కార్యకర్తే కదా చేసింది, మీకు తెలియకుండా మీ దాంట్లో ఎంటర్ అవ్వడు కదా. మీకు సింపతి రావడం కోసం అతను చేసాడు అతను ఒప్పుకుంటున్నాడు కదా.
ఇప్పుడు సింపతి వచ్చే ఉపయోగం ఏంటి, ఇప్పుడు ఎన్నికలు లేవు కదా అన్నది భరత్రామ్ వాదన.
అంటే ఆయన్ని మర్చిపోకూడదు, ఏదోలాగా ఆయనకి ఫేస్బుక్లో కనిపించడం, ఇన్స్టాలో కనిపించడం ఇష్టం, ఎలాగైనా కనిపిస్తున్నారేమో అనుకుంటున్నాను నేను.
So thank you very much. మరోసారి మళ్ళీ మిమ్మల్ని కలిసే ప్రయత్నం చేద్దాం. త్వరలోనే ఈ గొడవకు సంబంధించి అంత సర్దుమణగాలని రేపు ఎల్లుండో ఆదిరెడ్డి వాసు ఎమ్మెల్యే గారు కూడా వచ్చి దీనికి సంబంధించి పూర్తి వివరాలు వెల్లడిస్తానని నిన్న వీడియో కూడా విడుదల చేయడం జరిగింది. ఆయన ఏం చెప్తారో చూద్దాం. ఇలాంటి పరిణామాలు మంచివి కాదు. ఏ పార్టీలో ఉన్నప్పటికీ నగరంలో అభివృద్ధి కోసం అందరూ ఆలోచించాలని కోరుకుంటూ ఇది East news కోసం రామనారాయణ.